Hello friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈరోజు మన బ్లౌజ్ డిజైన్ చూసారు కదా, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ నచ్చిందా లేదా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి సింపుల్గా రౌండ్ నెక్ పెట్టాను. అండ్ ఇవి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అనమాట, మోచేతి వరకు వస్తాయి. ఈ బ్లౌజ్కి నేను కుచ్చుల డిజైన్తో రెడీ చేశాను అనమాట. కొంచెం లేట్ అవుతుంది కానీ చాలా బాగుంది డిజైన్ అనేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. కొత్త కొత్త మోడల్స్ కుట్టాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా, ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ రౌండ్ నెక్ కదా, కొంచెం ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇది నేను ఫ్రంట్ నెక్కి, హ్యాండ్స్కి, బ్యాక్ వైపు నెక్కి ఈ కుచ్చుల డిజైన్ అనేది రెడీ చేశాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ బ్లౌజ్కి రౌండ్ నెక్ ఇది ఇది ఎలా సింపుల్గా మనం కుట్టేసుకోవాలో నేను చూపిస్తాను. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజు, రౌండ్ నెక్. నేను ఆల్రెడీ ఇది జాయింట్ చేసేసాను అనమాట లైనింగ్కి కలిపి. అండ్ దీనికి మనం కాంబినేషన్ కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. ఈ క్లాత్తో మనం ఈ బ్లౌజ్కి ఆల్రెడీ మీకు చూపించాను కదా మోడలు, చాలా సింపుల్గా అయిపోతుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఈ గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఆ రౌండ్ నెక్ని ఎంత మంచిగా డిజైన్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను క్రాస్ పీస్ ఉంటే కట్ చేసేసాను. అండ్ ఈ గోల్డ్ క్లాత్కి వచ్చేసి మనం టూ అండ్ హాఫ్ ఇంచ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకోండి. ఇది స్ట్రైట్ పీసే తీసుకోవాలి మనం ఈ మోడల్కి. మీరు చూసారు కదా, కుచ్చు కుచ్చు కుచ్చుగా కుట్టాను కదా, కుచ్చుల మోడలు. అండ్ దీనికి వచ్చేసి మనం స్ట్రైట్ పీస్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను స్ట్రైట్గా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అనమాట. మొత్తం స్ట్రైట్గా రెండున్నర ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకొని కట్ చేసేసేయండి. గుర్తుపెట్టుకోండి, ఇది స్ట్రైట్ పీస్, క్రాస్ పీస్ కాదు. అండ్ అలానే మనకి చాలా పీసులు అవసరం అవుతాయి అన్నమాట. మనం ఆ కుచ్చు డిజైన్ పెట్టాలంటే మనకి హాఫ్ మీటర్ క్లాత్ పడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇది హాఫ్ మీటర్ క్లాత్. నేను ఈ బ్లౌజ్కి ఈ క్లాత్ తెచ్చాను అనమాట, హాఫ్ మీటరు. ఇలా కుచ్చులు పెట్టాలి. అండ్ అలానే మన నెక్కి గోటు వేయాలన్నమాట. నాకు హాఫ్ మీటర్ క్లాత్ సరిపోయింది. అండ్ ఇవన్నీ వచ్చేసి మనం ఒకదానికొకటి జాయింట్ వేసుకుంటున్నాను ఇక్కడ చూడండి, ఇలా అనమాట. మొత్తం ఒకదాని మీద ఒకటి పెట్టుకొని జాయింట్ వేసేస్తున్నాను. మొత్తం నిదానంగా అన్నీ ఇలానే జాయింట్ వేసుకోవాలి. మనకి చాలా పీసులు అవసరం అవుతాయి అన్నమాట. అలా కుచ్చు పెట్టడం కోసం చాలా క్లాత్ పడుతుంది మనకి. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత జాయింట్ వేసేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా సగానికి మడిచి చివరిలో ఒక జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ క్లాత్ ఉంది కదా, మనం ఇప్పుడు ఏ క్లాత్ అయితే తీసుకున్నామో ఆ క్లాత్ని ఇలా మడిచి చివరిన ఇలా కుట్టు వేసుకోవాలి. స్ట్రైట్గా చివరి వరకు అలానే వేసేసుకోవాలి. క్లాత్ మొత్తము ఇలా మనం డబుల్గా ఫోల్డ్ చేసి చివరిలో కుట్టు వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం చివరి వరకు ఇలానే వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, ఇది జాయింట్ మనం వేసాం కదా జాయింట్, ఆ జాయింట్ మనకి లోపలికి వెళ్ళాలన్నమాట, పైకి కనిపించకూడదు. అలా మనం ఇది జాయింట్ వేసుకోవాలి. అలాంటి జాయింట్లన్నీ మనకి లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను అంతా జాయింట్ కంప్లీట్ చేసేసాను. అండ్ క్వశ్చన్ ఏమైనా కొంచెం పీస్గా అలా ఉంటే నేను కట్ చేసేసుకున్నాను అనమాట కరెక్ట్గా. అండ్ ఇప్పుడు ఈ క్లాత్కి మనం ఇలా కుచ్చులు డిజైన్ని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇలా నిదానంగా చూడండి. మీకు కనుక అర్థం కాకపోతే ఇంకొకసారి చూడడానికి ట్రై చేయండి. ఈ క్లాత్ మొత్తాన్ని మనం ఫస్ట్ ఇలా కుచ్చులు పెట్టేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది అంతేకాని చాలా ఈజీ అనమాట ఈ మోడలు. ఇలా మొత్తం కుచ్చులు పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను మీకు చేతితోటి పెట్టి చూపించాను కదా ఒక ఐడియా కోసం. ఇప్పుడు నేను మిషన్ దగ్గర కుట్టేస్తున్నాను అనమాట. ఇది కొంచెం దూరంగా కనిపిస్తుంది కదా, అందుకే మీకు దగ్గరగా ఒకసారి విడిగా చేత్తో పట్టి చూపించాను అనమాట. ఇప్పుడు నేను మీకు ఎలా అయితే చేత్తో పట్టి చూపించానో ఇక్కడ మనం మిషన్ దగ్గర కూడా నేను అలాగే కుట్టేస్తున్నాను అనమాట. చిన్న చిన్న కుచ్చులు ఒకదాని తర్వాత ఒకటి ఇలా మడుచుకుంటూ పెట్టేసుకోవాలన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి గోల్డ్ క్లాత్, ఫ్యాన్సీ క్లాత్ కదా, నీట్గా వస్తుందన్నమాట. కొంచెం సిల్క్ అనుకోండి కొంచెం లేట్ అయిపోతుంది, కొంచెం లేట్ అవుతుంది సిల్క్ అయితే మనకి. అదే మనకి ఇది ఫ్యాన్సీ క్లాత్ కదా, మనకి స్టిఫ్గా ఉంటుందన్నమాట. మనం పెట్టిన కుచ్చు మనం ఎలా అయితే పెట్టి కుడతామో అలానే ఉంటుంది. చూడండి మీరు అక్కడ నేను కుచ్చు పెట్టి కుడుతూ ఉన్నా కదా, ఆ కుట్టినవన్నీ చూడండి ఎంత స్టిఫ్గా ఉన్నాయి, మనకి ఐరన్ చేసిన మాదిరి ఉన్నాయన్నమాట. ఇలా అన్నమాట. మొత్తం మనం ఎంతైతే క్లాత్ తీసుకున్నామో ఆ క్లాత్ మొత్తం ఇలానే రెడీ చేసేసుకోవాలి. ముందు మనం కుచ్చులు అనేవి ముందుగానే రెడీ చేసుకోవాలి. నేను నిదానంగానే చెప్తున్నాను మీకు అర్థం అవ్వాలని. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను కామెంట్లో అడగొచ్చు. చూడండి, నేను మొత్తం రెడీ చేసేసుకున్నాను. అండ్ ఇది ఇప్పుడు నేను నెక్కి, హ్యాండ్స్కి అండ్ ఫ్రంట్ వైపున నెక్ కూడా ఒక సైడ్ వేస్తాను అనమాట. రైట్ సైడ్ మనకి ఫ్రంట్ సైడ్ నెక్ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా వేస్తాను. ఇక్కడ నేను బ్లౌజ్కి చేతి పని ఏం చేయట్లేదు, అంటే మెడపీస్ ఏమి వేయలేదు, ఓన్లీ నేను లైనింగ్ జాయింట్ చేశాను. అలా జాయింట్ చేసిన తర్వాత ఈ కుచ్చుల డిజైన్ రెడీ చేసుకొని ఇది రౌండ్ నెక్కి చుట్టూతా పెట్టేయాలి. ఆ తర్వాత మనం పైపింగ్ వేసుకుందాము. పైపింగ్ అంటే దీనికి పైపింగ్ సెట్ అవ్వదు, గోల్డ్ క్లాత్తోనే గోటులాగా వేసుకుందాము. ఓన్లీ లైనింగ్ జాకెట్ని రౌండ్ నెక్ కట్ చేసుకొని లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఈ కుచ్చుల డిజైన్ ఉంది కదా, దీన్ని అటాచ్ చేసుకోవాలి రౌండ్గా.
మనం ఏదైతే ముందుగా కుట్టుకున్నామో కుచ్చుల డిజైను, దీన్ని రౌండ్గా అటాచ్ చేసుకోవడమేనండి. పెద్ద కష్టం ఏమి ఉండదు, చాలా సింపులే. మనకు ఆ కుచ్చులు పెట్టుకున్న దగ్గర లేట్ అవుతుంది అంతే, మిగతా అంతా ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజ్ అనేది. మరి కొత్త కొత్తగా మోడల్స్ ట్రై చేయాలని రాకపోతే ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ నేను కూడా నా కోసం ఇలా ఒక బ్లౌజ్ డిజైన్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదైతే నాది కాదు, వేరే వాళ్ళదనమాట. అండ్ నేను నా బ్లౌజ్ కూడా డిజైన్ చేసుకున్న తర్వాత తప్పకుండా మీతో షేర్ చేస్తానన్నమాట. ఇలా పూర్తిగా రౌండ్గా పెట్టేశాను చూడండి, చాలా బాగుంది కదా చూడడానికి. ఇప్పుడు మనం దీనికి రౌండ్గా గోటు వేసేద్దాం గోల్డ్ క్లాత్తోనే. నా దగ్గర బ్లౌజ్ పీస్ ఇంకా మిగలలేదనమాట. మనకి బ్లౌజ్ పీస్ మిగిలి అది గోటు వేసుకున్నా బాగుంటుంది. నాకు ఇంకా బ్లౌజ్ పీస్ ఏం మిగలలేదు, నేను అందుకే గోల్డ్ కలర్ క్లాత్ని ఇక్కడ గోటులాగా వేసేస్తున్నాను. అండ్ ఇక్కడ మనకి పైపింగ్ వేయడానికి అవ్వదనమాట, ఎందుకంటే అక్కడ మనకి లావుగా వస్తుంది ఖర్చు అనేది. మనం కుచ్చులో కుచ్చులు పెట్టాం కదా, ఆ ఖర్చు అనేది లావుగా వస్తుంది, అందుకే మనకి పైపింగ్కి అవ్వదు. అందుకే నేను గోటులాగా వేస్తున్నాను అనమాట. ఓకేనా, అర్థమైందా? అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏదైతే కుచ్చుల డిజైన్ పెట్టామో దాని మీదనే ఈ గోల్డ్ కలర్ క్లాత్, ఇది వచ్చేసి క్రాస్ పీసు. ఒకవైపు నేను అంచు మడిచి కుట్టుకొని ఉన్నాను. ఈ క్రాస్ పీస్ని కూడా ఇలాగే మనం కుచ్చుల డిజైన్ మీద పెట్టి చివరి వరకు కుట్టేసుకోవాలి. ఇక్కడ మనం బ్లౌజ్ మీద చివరి వరకు కుట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? యా, ఇప్పుడు మనకు అయిపోయింది. ఈ ఎక్స్ట్రా కట్ చేసేస్తున్నాను, అది మనకి ఫ్రంట్ నెక్కి వేయాలి కదా గోటు, దానికి యూస్ అవుతుందన్నమాట. అండ్ ఈ నెక్ చుట్టూతా చిన్న చిన్నగా కాట్లు పెట్టుకోండి, కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే అక్కడ మనకు బాగా లావుగా ఉంటుంది కదా, కట్ అవ్వలేదని ఎక్కువగా ప్రెస్ చేసి కట్ చేసామంటే బ్లౌజ్ కట్ అయిపోతుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఏదైతే పీస్ కుట్టుకున్నామో గోటులాగా అది ఇలా రివర్స్ చేసేయండి, కిందకి కిందకి కుట్టేయండి. కిందకి కుట్టేసి పైన కుట్టు అనేది పైన పడుతుంది కుట్టు, ఆ క్లాత్ అనేది కిందకి మడిచేయండి. ఆ గోల్డ్ క్లాత్ ఆ ఖర్చుని కవర్ చేస్తూ కిందకి మడిచేసి పైన కుట్టు పడేలా చూసుకోండి. ఇప్పుడు నేను ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను మీకు ఒకసారి దగ్గర నుంచి, మీకు ఒక ఐడియా వస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఎవరైనా నా వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఓకేనా? మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. యూస్ అవుతాయి అనుకుంటే నా వీడియోస్కి ఎవరు ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూస్ అవుతాయి అనుకుంటే నా వీడియోస్ని షేర్ చేయండి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఇది నెక్ చుట్టూతా రౌండ్గా నేను కుట్టేస్తున్నాను అనమాట ఈ గోట్ అనేది. ఇప్పుడు మనకి ఇది కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయ్యాక ఇప్పుడు మనకి బ్లౌజ్ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందన్నమాట. చూసారా, కొంచెం లావుగా వస్తుంది మనకి గోట్ అనేది, ఎందుకంటే మనం కుచ్చుల డిజైన్ పెట్టాం కదా, అది కొంచెం లావుగా ఉంటుంది. ఇంతకన్నా సన్నగా అయితే రాదు, అందుకే నేను పైపింగ్ థ్రెడ్ కూడా యూస్ చేయట్లేదు అనమాట. ఇప్పుడు మనం ఇలానే హ్యాండ్స్కి ఫ్రంట్ నెక్ కూడా ఈ కుచ్చుల డిజైన్ అనేది మనం పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ రెడీ చేసేసుకున్నాం కదా, చూడండి ఇదనమాట. ఇది మిగిలింది మనకి. ఇంకా దీన్ని ఇలా సగానికి కట్ చేసుకొని రెండు చేతులకు వేసేస్తున్నాను. హ్యాండ్కి ఇలా కింద వైపు నుంచి వేస్తున్నాను అనమాట. హ్యాండ్స్ నేను ఆల్రెడీ జాయింట్ వేసేసుకున్నాను నీట్గా. అండ్ హ్యాండ్కి ఇది కింద వైపున పెట్టి మనకి కుచ్చులు ఎంతవరకు అయితే కనిపిస్తే బాగుంటుందో అంత లెంత్ చూసుకొని కుట్టేసుకోండి. అండ్ మీకు ఇవి ఇంకా చిన్నగా పెట్టుకోవాలి ఈ కుచ్చుల డిజైన్ అనుకుంటే ఇంకా చిన్నగా పెట్టుకోవచ్చు. ఇంక ఏం లేదండి, ఆ క్లాత్ని ఇంకొంచెం లోపలికి జరిపేస్తే మనకి కుచ్చుల డిజైన్ అనేది ఇంకొంచెం చిన్నగా కనిపిస్తుంది. ఇంకా పెద్దగా కావాలంటే ఇంకొంచెం పొడవు పెట్టి కుట్టుకునేది అనమాట, ఓకేనా? ఇప్పుడు ఇలానే మనం ఇంకొక హ్యాండ్ కూడా వేసేసుకోవాలన్నమాట. డబల్ స్టిచ్ వేసుకోండి, కొంచెం చూడడానికి బాగుంటుంది. ఇక్కడ నేను ఇంకొక కుట్టు కూడా వేసేస్తున్నాను. సేమ్ అటువైపు హ్యాండ్ కూడా ఇలానే కుట్టేసుకోండి. ఇవి వచ్చేసి మనకి మోచేతి వరకు వస్తాయన్నమాట. ఈ హ్యాండ్స్ మోచేతి వరకు ఉంటుంది, ఫుల్ హ్యాండ్స్ అనమాట. యా ఇప్పుడు నేను బ్లౌజ్కి వచ్చేసి కింద వైపున కూడా గోటు వేసాను, డాట్స్ కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ మనం గోటే వేసుకున్నాము, పైపింగ్ థ్రెడ్ వేస్తే మళ్ళీ కింద వైపున సన్నగా వస్తుంది కదా, అందుకని నేను గోటే వేసుకున్నాను అనమాట.